కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 3వ వార్డులో బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి సందీప్ సాయి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వార్డులో ఇంటింటికి తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ ప్రచారంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రచారం నిర్వహించారు.
నాకు ఇటు అవకాశం వచ్చినందుకు kcr గారికి, గంపగోవర్ధన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి చిన్న వయసులో మూడో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ ఇచ్చిన జూటా హామీలు ప్రతి ఒక్క ఇంటింటికి చూపిస్తూ నాకు ఓటేయమని అడుగుతున్నాను. ఇంతమంది యువకులు స్వచ్ఛంగా వచ్చి నా కోసం తిరుగుతున్నారు. మా బతుకులు బాగుపడాలి, మా భవిష్యత్తులు బాగుపడాలి. కాంగ్రెస్ వచ్చిన రెండేళ్లలో ఏ ఒక్కటి హామీ నెరవేర్చాలని ప్రతి ఒక్కరు ఇంటింటా తెలియజేస్తున్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ప్రతి ఒక్కటి kcr ఇచ్చిరని ప్రతి ఇంట అదే మాట వస్తుంది. యువకులకు అవకాశం ఇస్తా అంటారు. అలాగే డబ్బు ప్రయాణంలో పడకండి, నాకు స్వచ్ఛంగా ఓటేయండి, మీ అందరికీ తోడు ఉంటా ఎల్లవేళలో. ఇచ్చిన పెన్షన్లు తప్ప ఇంతవరకు 4000 పెన్షన్ రాలేదు. కళ్యాణ లక్ష్మి 1,00,000తో తులం బంగారం ఇస్తున్నారు, అవి కూడా రాలేవు. ఎలాంటి హామీలు నెరవేర్చలేదు. మహిళలకు స్కూటీలు ఇస్తున్నాడు, అవి కూడా ఇవ్వలేదు. మళ్ళా రైతు బంధు ఇస్తాను, రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు. ఏ ఒక్కటి పడలేదని ప్రతి ఒక్కరు ఇంటింటా అదే చెప్తున్నారు. నిండిన ప్రతి ఒక్క ఇంటింటికి అమ్మాయికి 2500 ఇస్తున్నాడు. ఏ ఒక్క రూపాయి కూడా ప్రతి ఒక్క అమ్మాయికి చెందలేదని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ప్రతి ఇంట ప్రభుత్వం అన్ని 420 జూటా హామీలు తెలియజేసింది, ఏ ఒక్కటి నెరవేర్చలేదు. పబ్లిక్ అందరూ కారు గుర్తుకే ఓటేస్తామని తెలియజేస్తున్నారు. నాకు ఇదే అవకాశం ఇచ్చిన గంపగోవర్ధన్ గారికి, kcr గారికి, మా వార్డు ప్రజలందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. 11వ తారీఖు మూడో వార్డుగా మూడో నెంబర్ కారు గుర్తుకు ఓటేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను.